తుని మండలం తేటగుంట శివారులో స్థానికులు రోడ్డుపై ఆందోళనకు దిగారు. రౌతులపూడి మండలం మల్లంపల్లి నుండి అనకాపల్లి జిల్లా రాంబిల్లి వరకు మైనింగ్ లారీలు నిరంతరం రాకపోకలు సాగిస్తున్న నేపథ్యంలో గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. శుక్రవారం తెల్లవారుజామున తేటగుంటలో ఓ ఇంట్లోకి లారీ దూసుకెళ్లిన ఘటన స్థానికులను తీవ్రంగా భయభ్రాంతులు గురిచేసింది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు క్షణాల్లో ప్రాణభయానికి గురయ్యారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది. ఆ రోడ్డు మీద స్కూల్ ఉండడం, పిల్లలు ఎక్కువగా తిరగడం వల్ల ఎప్పటికప్పుడు భయాందోళన చెందుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మైనింగ్ లారీ రాకపోకలను ఆపి ప్రజల భద్రతకు చర్యలు తీసుకోవాలని అధికారులు తక్షణమే స్పందించాలని వారు డిమాండ్ చేశారు.
రాత్రి హెవీ లారీ వచ్చి ఒక ఇంటిపై పడిపోయిందండి. దానివల్ల ఆ ఇంట్లో వారికి చాలా ఇబ్బందికరమైన ఇష్యూ జరిగిందండి. దాన్ని మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. వారు వచ్చి చూశారండి. చూసి మీరు ఇలాగ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పారు ఎస్ఐ గారు వచ్చి. అప్పుడు మేము మీడియా ద్వారా మీడియా మిత్రులందరినీ మేము ఆహ్వానించి వారి ద్వారా మీకు కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నామండి. అలాగే తరచూ ఈ రోడ్లో ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉన్నదండి. దానిని ఎవరు కూడా పోలీసు వారే కాదండి, మిగిలిన వారు ఎవరు కూడా మాకు సహకరించట్లేదు. కాబట్టి ఇప్పుడు మీ పెద్దవాళ్ళ దృష్టికి మేము తీసుకొచ్చాం. గౌరవనీయులైనటువంటి మీ అందరూ కూడా మా గ్రామ ప్రజలందరినీ కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నామండి.
ఉంటే మీద ఇంటి మీద పడిపోనాను సార్. ఇంటి మీద పడిపోయాను అనుభూతి మేము గబగబా పరిగెట్టుకుని వచ్చేసి మేము పక్కన పడుకున్నామండి. రాత్రి ఇంటి మీద వరకు అట్లా డ్రైవర్ దిగేసి ఆయన ప్రాణాన్ని ఆయన కాపాడుకున్నారండి. మేము చూస్తే మా తాళ తీసుకుని మేము పడుకుంటే రాత్రి తెల్లవాళ్ళు బండి ఇంటి మీద పడిపోతుందని మమ్మల్ని పడుకోమంటే మేము వారకు వచ్చి మేము బయటకు వచ్చి బయట కూర్చొని రాత్రి తెల్లవాళ్ళు వనాసం చేసామండి. కరెంట్ స్తంభాలు గుద్దేశారండి. అతను బోర్డు స్కూల్ ఉందండి. ఇలాంటి లారీలు పెద్ద పెద్ద లారీలు పెద్ద పెద్ద లోడ్లు వేసుకుని ఈ దారిని అంటే వస్తున్నారండి. ఈ దారిని రాకుండా మీరే సాయం చేస్తే మాకు బాగుంటుందండి. మేము చాలా బాధల్లో ఉన్నామండి. మేము లేదు అంటే కాదంటే మా ఇల్లు తీసేసుకుని మనం పొమ్మంటే మేము దూరంగా పోతామండి. మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మేము రాత్రి తెల్లవారులు మేము పడుకుని ఉండలేమండి. ఏ సమయాన్ని తాగేసి వచ్చి ఎలా లారీలు తోలుతున్నారో ఒళ్ళు లేదండి. అది మా ప్రమాదకరంగా ఉన్నామండి. మేము అసలు మేము ఉండలేకపోతున్నామండి ఇక్కడ. మాకు ఈ లారీలు వెళ్ళడానికి కుదరదండి. ఒకవేళ కావాలని వెళ్ళాలా లారీలు వెళ్ళాలంటే తీసేసుకుంటే పొమ్మంటే పోతామండి. మా ప్రాణాలు అరచేతిలో ఎక్కడొక దూరంగా పోతామండి. అదండి. నాలుగు గేదెలు గుద్దేశారండి, 2 వైర్లు తెంపేశారండి. ఎలా పడితే అలా తోలుతున్నారండి. బేగు మీ కోళ్ళు అదో చెవుల్లో పెట్టుకుండి ఎలా పడితే అలా తోలుతున్నారు. వైర్లు తెంపేశారండి సార్. పెద్ద లైన్ స్తంభాలు తిరగొడేశారండి సార్. పెద్ద లైన్ స్తంభాలు తిరగొడేశారండి సార్. మీరు ఇంట్లోకి వెళ్ళకండి అన్నామంటే పొద్దున్నుంచి పొద్దున్న చెంటు పెట్టి పెట్టుకుని బయట ఉండిపోయానండి ఆ రోజు కూడా. మళ్ళీ వాళ్ళందరూ వచ్చారండి. ఏ ఆలోచి పడిపోయి మళ్ళీ పంపించేశారండి సార్.
కానీ ఈ లారీగా పిక్క లారీ వల్ల అండి, ఈ అదే పెద్ద లారీ కరెంట్ స్తంభాలు ఇల్లు కూడా పడగొట్టేస్తున్నాయండి. పడగొట్టేస్తుంటే మేము మరి భయపడిపోయి చాలా దూరం పరిగెట్టి వస్తుందండి మాపులు పొగులు కూడా. మరి మేము ఉండలేకపోతున్నామండి ఈ రోడ్డుని. మరి ఏం చేస్తారో మీరే, మరి మమ్మల్ని ఏం చేస్తారో మీరే అంతాను.